అందరికీ నమస్కారం. నా ఒకటో డివిజన్లోని ముచ్చర్ల గ్రామ ప్రజలందరికీ, పెద్దలకు, ఇక్కడికి విచ్చేసినటువంటి మన డిఎంహెచ్ఓ సార్ అప్పయ్య గారు వెళ్ళిపోయారు. వారికి కొన్ని కారణాల వల్ల కలెక్టర్ గారు, నాగరాజన్న గారు, ఎమ్మెల్యే గారు రాలేకపోయినారు. నన్ను ఆహ్వానించినందుకు ఈ నేత్రదాన కమిటీ ఆర్గనైజర్స్కి, ముఖ్యంగా మా గ్రామ ఆడబిడ్డ సుజాత గారికి, పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు తెలుపుకుంటున్నాను. అన్ని దానాల కంటే అన్నదానం ఫస్ట్ గొప్పది, తర్వాత అవయవదానం. అవయవదానంలో నేత్రదానం చాలా ముఖ్యమైనది. మనకు చూపు లేకుంటే ఏది చేయలేము. ఈ యొక్క థాట్ వచ్చినందుకు మా నా గ్రామం తరపున గవర్నర్ ద్వారా అవార్డు తీసుకున్నందుకు కూడా ఈ కమిటీ ఆర్గనైజ్ చేసిన వాళ్ళందరికీ చేతులెత్తి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. అలాగే ప్రతి ఒక్కరూ ఈ యొక్క గ్రామం నుండి ఎలా అయితే మొదలు పెట్టారో అన్ని గ్రామాల వరకు ఇది వెళ్ళి ప్రతి ఒక్కరూ ఈ యొక్క దానాన్ని మీరు చేయాలి. మనము మనము పోతే మన ద్వారా ఇతరులు కూడా చూడగలగాలి మన లోకాన్ని, లే కళ్ళు లేని వాళ్ళు. కాబట్టి ఇంత మంచి సద్వినియోగం చేసిన ముఖ్యంగా మా సుజాత అన్నిట్లలో ముందుంటది, ప్రతి దాంట్లో. ఈ రోజులలో మహిళలు అన్నిట్లలో ముందుండాలి. నన్ను కూడా ఈ ముచ్చర్ల గ్రామ ప్రజలు ఎక్కువ మెజారిటీతో గెలిపించినారు కార్పొరేట్గా. చాలా సంతోషంగా ఉంది ఇక్కడికి నన్ను ఆహ్వానించినందుకు. మరొకసారి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారం తీసుకుంటాను. Thank you.
ఇవన్నీ నాకు పంపవా సార్?
Thank you.